సామాజిక బాధ్యతలో భాగంగా నాచారం ఇండస్ట్రియల్ ఏరియాలో శ్రీరామ్ ఫైనాన్స్ ఆధ్వర్యంలో మెగా హెల్త్ క్యాంప్ మరియు రక్తదాన శిబిరాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సంస్థ ఉద్యోగులతో పాటు స్థానిక కార్మికులు, ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. వైద్య పరీక్షలతో పాటు ఉచితంగా మందులను పంపిణీ చేశారు. నాచారంలోని పారిశ్రామిక వాడలో శ్రీరామ్ ఫైనాన్స్ సంస్థ సేవా దృక్పథంతో ముందుకొచ్చింది. స్థానిక ప్రజలు, కార్మికుల ఆరోగ్య శ్రేయస్సును దృష్టిలో ఉంచుకుని మెగా హెల్త్ క్యాంప్, రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేసింది. ఈ శిబిరానికి స్థానికుల నుండి విశేష స్పందన లభించింది. పలువురు కార్మికులు, ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకున్నారు. వైద్యులు వారికి పరీక్షలు నిర్వహించి అవసరమైన మందులను శ్రీరామ్ ఫైనాన్స్ తరఫున ఉచితంగా అందజేశారు. మరోవైపు రక్తదాన శిబిరంలో శ్రీరామ్ ఫైనాన్స్ ఉద్యోగులు స్వచ్ఛందంగా పాల్గొని రక్తదానం చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా శ్రీరామ్ finance deputy general manager Sudarshan Babu, regional manager Vinod Kumar హాజరయ్యారు. ప్రతి ఏటా తమ సంస్థ ద్వారా ఇలాంటి సేవా కార్యక్రమాలు నిర్వహిస్తామని, ప్రజలకు అండగా ఉంటామని వారు తెలిపారు. స్థానిక కార్మికులు, ప్రజలు ఈ వైద్య శిబిరాన్ని సద్వినియోగం చేసుకున్నారని, భవిష్యత్తులోనూ ఇలాంటి కార్యక్రమాలు కొనసాగిస్తామని నిర్వాహకులు వెల్లడించారు.
ఈరోజు ఇక్కడ బ్లడ్ డొనేషన్ క్యాంపు మేము ఎంప్లాయీస్ అందరము మరియు మాతో పాటు కొంతమంది కస్టమర్లు అందరం కలిసి 100కు పైగా, దగ్గర దగ్గర 120 మంది బ్లడ్ డొనేషన్ క్యాంప్ ఇవ్వడం జరుగుతుంది. అట్లాగే ఇక్కడ విచ్చేసిన కస్టమర్లకు మరియు మా తోటి మిత్రులు and lorry owner association presidents and lorry owners, drivers అందరికి కూడా ఇక్కడ మెడికల్ చెకప్ క్యాంప్ కూడా ఏర్పాటు చేశాము. మెడికల్ చెకప్ క్యాంప్లో బ్లడ్ చెకప్, తర్వాత heart checkup, eye checkup and dental checkup, ఇవన్నీ కూడా ఇక్కడ కార్యక్రమాలు వినియోగించాము. అందరూ కూడా ఈ కార్యక్రమాల్లో చాలా ఉత్సాహంగా పాల్గొని అందరూ కూడా చేస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఈరోజు శ్రీరామ్ ఫైనాన్స్ లిమిటెడ్ గురించి ఇంతకుముందే మనం మాట్లాడుకున్నాము. 52 సంవత్సరాలు దగ్గర దగ్గర సంస్థ స్థాపించి 52 సంవత్సరాలు, 52 సంవత్సరాలలో ఈరోజు కంపెనీ ఆల్ ఓవర్ ఇండియాలో 3400 పైచిలుకు బ్రాంచెస్తోని 80,000 మంది ఎంప్లాయీస్, దగ్గర దగ్గరగా కోటి మంది కస్టమర్లు కలిగి ఉన్న నాన్ బ్యాంకింగ్ రిటైల్ ఫైనాన్స్ ఇండియాలోనే అగ్రగామిగా ఈ శ్రీరామ్ ఫైనాన్స్ సంస్థ ముందుకు దూసుకెళ్తుంది.
కంపెనీ యొక్క 2,81,000 కోట్ల అసెట్స్ అండర్ మేనేజ్మెంట్తోని ఈరోజు అగ్రగామి సంస్థగా నిలబడింది. మేము మా యొక్క సేవలు, కార్యక్రమాలు ఇంకా ఇక్కడి నుంచి ఇంకా ఉధృతంగా పెంచుకుంటూ పోతూ ఈ ఫైనాన్స్ రంగంలో శ్రీరామ్ ఫైనాన్స్ యొక్క ఒక వెహికల్, శ్రీరామ్ ఫైనాన్స్లో ఒక వెహికల్ ఫైనాన్సే కాకుండా అన్ని రకాల ఫైనాన్స్, అంటే one stop solution for all the financial needs అనే ఒక కాన్సెప్ట్తోని ఈరోజు ఒక ట్రక్ ఆపరేటర్కి ట్రక్ ఫైనాన్స్, దాని తర్వాత టైర్ లోన్ ఫైనాన్స్, టైర్ అవసరం ఉంటే టైర్ లోన్ ఫైనాన్స్, తర్వాత ఫ్యూయల్ అవసరానికి ఫ్యూయల్ లోన్ ఫైనాన్స్, తర్వాత వెహికల్ రిపేర్ అయితే రిపేర్ లోన్. ఇవే కాకుండా కస్టమర్కి పర్సనల్ లోన్ అవసరం ఉంటే పర్సనల్ లోన్స్, వీటితో పాటు గోల్డ్ లోన్స్, బిజినెస్ లోన్స్, ఈ రకంగా ఎన్నో రకాల ఫైనాన్సులు మేము ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇవి కాకుండా ఈ మధ్య కాలంలో కొత్తగా మేము గ్రీన్ ఫైనాన్స్ అని చెప్పేసి ఒక EV vehicles and solar panels ఈ ఫండింగ్ కూడా స్టార్ట్ చేయడం జరిగింది. ఇవన్నీ కూడా మా కస్టమర్లకు, మా దగ్గర ఉన్న దగ్గర దగ్గర 95 లక్షల నుంచి కోటి మంది కస్టమర్లు కలిగి ఉన్న మా కస్టమర్లకు మరియు ఎంతో మంది కొత్త కొత్త కస్టమర్లకు అందరికి కూడా మా ఎంప్లాయీస్ అందరూ కూడా మార్కెట్లో ఎప్పుడూ ఉంటూ, నిత్యం ఉంటూ ఈ సేవలు అందిస్తున్నారు. ఈ కార్యక్రమానికి ఇంతమంది విచ్చేసి ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంగా పూర్తి చేసినందుకు అందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నాను.